శ్రీ గురుభ్యో నమః. తరువాయి భాగం శ్రీరామ పట్టాభిషేకం. శ్రీ మహాదేవుడు ఇట్లను, ఓ పార్వతి, అంతటా కైకేయి పుత్రుడు భరతుడు భక్తి సంయుతుడై శిరస్సును అంజలి ధరించి అన్నతో ఇట్లను, నీ ఆనతిని మా తల్లి సత్కృత అయినది. నీచే నాకు ప్రసాదించబడిన రాజ్యం వల్ల అదే విధంగా నీకు తిరిగి ఇస్తూ ఉంటుంది. ఇట్టు చెప్పి రామునికి సాష్టాంగ నమస్కారం చేసి తల్లి కైకేయితో గురువుతో కూడి రాముని వివిధ విధముల ప్రార్థించి రాజ్యమును ఇచ్చివేయగా రాముడు మాయను ఆశ్రయించి అట్లేనను. ఇట్టి శుభ సందర్భమున శ్రీరాముని అభిషేకించుటకు నాలుగు సముద్రముల నుండి మంగళతీర్థమును కొని తెచ్చుటకు జాంబవంతుని, హనుమను, అంగదుని, సుషేణుని సుగ్రీవుడు పంపాను. వారు వాయువేగమును వెళ్ళి బంగారు కలశంలో సముద్రోదకమును కొని వచ్చింది. అట్లు తెచ్చిన తీర్థమును వశిష్ఠునకు అప్పగించబడింది. వృద్ధుడు వశిష్ఠుడు బ్రాహ్మణులతో కూడి రత్నమయ పీఠమందు సీతతో సహా రామును కూర్చుండబెట్టింది. వశిష్ఠ, వామదేవ, జాబాలి, గౌతమ, వాల్మీకాదులు అతి ప్రసన్నులైరి. కుశ తులసి సహితముకు పవిత్ర గంధయుక్త జలముతో రామునకు అభిషేకం గావించింది. పిమ్మట ఋత్విజులతో, బ్రాహ్మణ శ్రేష్ఠులతో, కన్యలతో, మంత్రులతో కూడి మహర్షులు ఆకాశమందున దేవతలు తమ గణములతోనూ ఉన్న నలుగురు లోకపాలకులు స్తుతించుతూ ఉండగా రామునకు అభిషేకం గావించింది. శత్రుఘ్నుడు శుభంకరముకు తెల్లని గొడుగును ధరించింది. విభీషణ సుగ్రీవులు ఇద్దరు చామరములు పట్టిరి. ఇంద్రుడు పంపగా వాయుదేవుడు కాంచనమాలనిచ్చింది. స్వయముగా ఇంద్రుడు కూడా భక్తితో సర్వరత్నములు కూర్చినది మణులతో బంగారంతో ప్రకాశించినది ఆభరణము స్వయంగా రామునికి ఇచ్చెను. దేవగంధర్వులు పాడిరి, అచ్చర్లు ఆడిరి, దేవదుందుభులు మ్రోగినవి. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసినది. నవ దుర్వాంకర శ్యామల వర్ణుని, పద్మము నుండి విశాల నేత్రములు కలవారిని, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించు కిరీటంతో శోభించేవారిని, సకల శోభలతో ఒప్పారెడి వారిని చూచి భక్తియుతుడై సర్వదేవగణములు తనను పరివేష్టించుండగా ఉమాసహితుడు శంకరుడు రఘునందనుని ఎట్లు స్తుతింప మొదలెడెను. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: రామునికి, సీతా సమేతునికి, నల్లకలువల వంటి కోమల మేనివానికి, దయార్థ హృదయం గలవానికి, కిరీటహార అంగదాది భూషణములు ధరించిన వానికి, సింహాసనాగతునికి, కాంతివంతునికి నమస్కారం. రామా, నీకు ఆది మధ్యాంతములు లేవు, అద్వితీయుడు. స్వామి, నీవు బ్రహ్మ శివ విష్ణు భేదములతో కాల కర్మ శశి సూర్య విభాగములతో ఈశ్వర తత్వవాదులకు వేరువేరుగా అనిపించినట్లు ప్రకాశించదు. కానీ నీవు అద్వితీయమైన బ్రహ్మమవు. అన్ని రూపంలో ఉండున్నది నీవే. ఈ అనంత సృష్టిలో ఏది పుట్టినదో, పుట్టుచున్నదో, పుట్టనున్నదో ఆ స్థావర జంగమాది రూపంలో సమస్త వస్తుజాలములలో నీవుగాక వేరెవరూ కానరారు.
నీవు ప్రకృతి కన్నా పరముడవు. పరమాత్ముడవైన నీ తత్వము మాయచే ఆవరించిన జనులు తెలియజాలరు. నీ భక్తులను సేవించడం వలన నిర్మలమైన మనసు కలవారు వారికి మాత్రం పరమైనది, అద్వితీయమైనది, సకల నియామకమైనది నీ తత్వము తెలియను. స్వామి, నేను భవానీ సహితుడనై నీ నామము నిరంతరము ఉచ్చరించుచూ కృతార్థుడనై కాశీలో వసింతును. మరణించు వారి సంసార బంధ విముక్తి కొరకు నీ రామనామ మంత్రమునే ఉపదేశించుతూ ఉందును. దేవా, ఈ స్తవమును నిత్యము అనన్య భక్తితో వినడివారు, గానము చేసేవారు, లిఖించేవారు పరమగు సర్వసుఖములను పొంది నీ అనుగ్రహముచే నీ పదము పొందగలరు. ఇట్లే దేవేంద్రుడు, దేవతలు, పితృగణములు, యక్షులు, గంధర్వులు, నాగ, సిద్ధ, కిన్నర, మరుతులు, వసువులు, మునులు, గోవులు, గుహ్యకులు, పక్షులు, ప్రజాపతులు, అప్సరాంగనలు అందరూ రాముని సన్నిధికి చేరి కన్నుల పండుగ సేవించి విడివిడిగా విరివిగా స్తుతించి రామునిచే అభినందించబడి ఆనందముతో రాముని గానము చేయుచు అతని చేష్టితమును ప్రశంసించు సీతాలక్ష్మణ సంయుతులకు వారిని అందరి హృదయంలో నిండి ఉన్నవారిని ధ్యానించు బ్రహ్మరుద్రాదులు వారి వారి స్థానంలోకి వెడలిరి. ఆకాశమున దేవతల వాద్యములు మ్రోగా దేవతా బృందములు దివి నుండి ప్రసన్న చిత్తమున విరులు కురిపించిరి. ఋషులు నాలుగు వంకలా ప్రవేశించి ఉండి స్తుతించుచుండ్రి. రాముడు శ్యామల వర్ణుడు, ప్రసన్నముకు చిరునవ్వున వెలయు ముఖము కలవాడు, కోటి సూర్య ప్రకాశ భాసమానుడు, సీతాలక్ష్మణ హనుమ ముని వానర సేవితుడు శోభించసాగెను. వానరులకు వీడ్కోలు ఫలశ్రుతి. శ్రీ మహాదేవుడు పార్వతి, సర్వలోకములకు సుఖప్రదుడు రాజేంద్రుడు రాముడు అభిషిక్తుడు కాగా భూమి సస్యశ్యామలమై సుసంపన్నమైనది, వృక్షములు ఫలవంతములైనవి. రాముడు బ్రాహ్మణులకు అనేక దానములు ఇచ్చింది. రాముడు అతి ప్రేమతో సుగ్రీవునకు సూర్యకాంతితో సమానమగు సర్వరత్నమయమగు హారమును, దివ్యములకు దండకడియములు రెండింటిని అంగదునకు కానుకలుగా ఇచ్చాను. మణిరత్నములు పొదిగిన హారమును సీతకు కానుకగా ఇచ్చింది. ఆమె తన మెడలోని ఆ హారము తీసి రాముని ఆజ్ఞ సీత మనసెరిగిన వాడే, వైదేహి వరాననే, ఏ మహావీరుని ఎడల నీవు ప్రసన్నురావో అతనికి దిమ్ము అని. రాముడు చూస్తుండగానే ఆమె హారమును హనుమకి ఇచ్చాను. మారుతియు తనకు లభించిన హారం వలన, గౌరవం వలన అత్యంత తృప్తులయ్యను, ప్రకాశించింది. రాముడు తనకు అంజలి ఘటించి నిలిచిన మారుతిని సీతాలక్ష్మణ ప్రాణదాతను తన ప్రియ భక్తుని అతని పరమభక్తికి మెచ్చి ఆనందకరముకు ఈ మాట చెప్పాను. హనుమా, నీ ఎడ మిక్కిలి ప్రసన్నుడను, నీ కోరినదేదేని వరము అడుగుము. భువనత్రయంలో దేవతలకు సైతం దుర్లభమైనను నీకు నేను ఇచ్చేదను. హనుమంతుడు అత్యంత ఆనందమును పొంది రామునికి నమస్కరించి అతనికి ఇట్లను, స్వామి రామా, నీ నామము ఎంతగా స్మరించినను నా మనసు తృప్తి చెందట్లేదు. అందువలన నీ నామమే సతతము భూతలమున నిలిచియుందును. నీ నామము లోకమునందు ఎంతవరకు నిలుచునో నా శరీరము అంతవరకు నిలిచియుండుగాక. రాజేంద్ర, నాకు ఇదే నాకు అత్యంత ఇష్టమగు వరం. రాముడు అట్లేని ఇంకను ఇట్లని, ముక్తుడవై నీ యథావతి నిలిచియుండు. కల్పాంతమునందు నీవు నా సాయుధ్యం పొందదు, ఇందు సందేహం వలదు. జానకి అతనితో ప్రేమపూర్వకంగా ఇట్లను, మారుతి, నీవు ఎచట ఎటు నిలిచి ఉన్నను నా ఆజ్ఞత సర్వభోగములు నిన్ను అనుసరించును. ఇట్లు లోక నియామకులకు శ్రీ సీతారాములు ఆనతిగా హనుమ అత్యంత హర్షంతో ఆనందాశ్రులు కనుల నింపుకున్నాను. పిమ్మట వారిద్దరికీ నమస్కరించి అతి కష్టముతో ఆ మహామతి హిమవత్పర్వతం మీదికి తపస్సు చేసుకున్నట్టుకు పోయాను. అంతటా అంజలించి నిలిచిన గుహుని చూచి రాముడు ఇట్లను, మిత్రమా, ఉత్తమ శృంగబేరపురమునకు పొమ్ము, తరలిపొమ్ము. నన్నే చింతించు నిత్యము భోగము నీ వాంఛానుసారముగా అనుభవించి అంత్యకాలమునందు నా సారూప్యమే పొందేదవు, దీని యందు సంశయం లేదు. ఇట్లు చెప్పి విభుడు అతనికి దివ్యముగా ఆభరణములు, విపుల సామంతరాజ్యము, తత్వజ్ఞానము ఇచ్చిన. రాముని ఆలింగనం కావించుకున్న గుహుడు ఆనందముగా తన గృహమునకు పోయాను. ఇతర శ్రేష్ఠ వానరులందరూ అయోధ్యకు వచ్చిన వారు అందరినీ అమూల్యములు ఆభరణములతో వస్త్రములతో రాఘవుడు సత్కరించిన వాడాయన. సుగ్రీవ ప్రముఖులు అందరూ వానరులు విభీషణుడు అందరూ పరమాత్మకు రామునిచే యథోచితంగా సత్కరింపబడి ఆనందముతో తమ తమ స్థానములకు మరలి. సుగ్రీవాదు అందరూ ఆనందముగా కిష్కింధకు మరలి. విభీషణుడు నిష్కంటకమైన రాజ్యమును పొంది రాముని చేత ఆదరించబడి ఆనందితుడు ప్రీతితో లంక చేరు. రాఘవుడు రాజ్యమంతయు అందరి యందు వాత్సల్యంతో పాలించెను. యవరాజ్య పదమునందు అభిరుచి లేకునను లక్ష్మణుడు రామునిచే అభిషేకించబడి పరమభక్తితో రామ సేవాతత్పరుడు అయ్యను. శ్రీరాముడు పరమాత్ముడైనను, కర్మాధ్యక్షుడైనను, నిర్మలుడైనను, కర్తృత్వాలు లేనివాడైనను సర్వలోకమును ప్రబోధించడకే విస్తారమును దక్షిణలు ఇచ్చు అశ్వమేధాయాగములు చేసింది. పరమానంద స్వరూపుడు మానుష శరీరం ధరించినవాడు కదా. అతడు రాజ్యం పాలించుతుండగా విధవరాండ్రు ఏడ్చుట్లేదు, పాములు లేదా క్రూర జంతువుల బాధలు లేవు, వ్యాధుల భయం లేదు, దొంగల భయం లేదు, ఎక్కడనో అనర్థములు లేవు. వృద్ధులకు, సత్పురుషులకు, బాలులకు అకాల మృత్యు భయం లేదు. అందరూ రామపూజాపురులే, అందరినూ రాఘవుని స్మరించువారు. యథాకాలముగా ఎంతవరకు కావాలనో అంత మేఘములు వర్షించింది. నెలకు 3 వానలు కురిసెను. ప్రజలందరూ స్వధర్మకర్మ నిరతులైరి. వర్ణాశ్రమ నియమములు పాటించి రాముడు తన ప్రజలను తన పిల్లల వలె రక్షించి పాలించింది. సర్వలక్షణ సంయుక్తుడై సర్వధర్మములందు ఆసక్తి వాడై 10,000 సంవత్సరం రాజ్యం ఉపాసనారూపముగా రాజులు శాసకులు కారు, ఉపాసకులు. ఇది వాల్మీకి వ్యాస హృదయం.
ప్రజలను ఉపాసించేవారు ప్రభువులని ఇందు సందేశం. శాసకులకు చక్కని ఉపదేశం ఇది పాలించెను. ఫలశ్రుతి. ఈ రహస్యము రామాయణ గాథ ధనము ధాన్యము బుద్ధి దీర్ఘాయు ఆరోగ్యం పుణ్యము ఇచ్చినది. పరమ ఆధ్యాత్మిక సంచితమైనది. దానిని పూర్వము సర్వప్రజలకు శుభములిచ్చి తొలిదేవర ఆదిశంభునిచే భాషింపబడినది. మానవుడు ఏకాగ్ర చిత్తముతో భక్తితో వినను, సంతుష్ట మనస్కుడి భక్తితో చదివినను అన్ని విధములను మనోరథం పొందును. సమస్త పాతకం నుండి క్షణములో ముక్తుడు కాగలడు. రామపట్టాభిషేకము శ్రద్ధతో విన్నవాడు ధనాభిలాషి అయినా అతడు గొప్ప ధనం పొందగలడు. పుత్రాదైన వాడు రామాయణం ఆది నుండి చివరి నుండి పఠించిన అందరి చేత మెప్పు పొందు సచ్చరిత్రుడు సత్పుత్రుడు పడేయగలడు. ఆధ్యాత్మ రామాయణమును ఏ రాజు విన్ను అతడి భూమండలమును అఖండ సంపద లభించును. శత్రువులను జయించి శత్రువుల ధన భంగపడక దుఃఖముల పాలు కాక వెయ్యమగును విజయీయగును. ఈ అధ్యాత్మ రామాయణం వినిన స్త్రీ తన సంతానం చిరంజీవిగా వినుట వారిచే గౌరవింపబడుట చూడగలను. ఈ కథను భక్తితో విన్న స్త్రీ గొడ్రాళ్ళైనను రూపశ్రీ పుత్రుని పొందును. ఏ మానవుడు కోపము మత్సరము జయించి శ్రద్ధ కలిగి ఈ గ్రంథము పఠనము కానీ శ్రవణము కానీ చేయను. అతడు అన్ని అవరోధములు తొలగించుకుని నిర్భయుడై రామభక్తి సంయుతుడై సుఖియగును. ఈ అధ్యాత్మ రామాయణము ఆరంభం నుండి శ్రవణం చేయవారికి సమస్త దేవతల యొక్క దేవతలు వరప్రదలు సమస్త విఘ్నములు తొలగించును. వారికి సర్వసంపదలు చేకూరును. రజస్సులు రామభక్తి తత్పరుడై ఆది నుండి ఈ గాథ విన్న చిరాయువు శ్రేష్ఠుడు పుత్రుని పొందును. ఆమె పతివ్రత లోకమందు ఆదరణీయురాలగును. ఎవరు ఈ రామాయణం భక్తితో పూజింతురు, నిత్యము నమస్కరింతురు, వారు సర్వపాపము నుండి నిర్ముక్తులై విష్ణువు యొక్క పరమపదమును చేరుదు. ఈ అధ్యాత్మ రామాయణము ఒక్కసారి భక్తితో వినను, స్వయంగా మా నోరారా చదివినను వారి ఎడ రాముడు ప్రసన్నుడు. రాముడే పరబ్రహ్మము, సర్వాత్మ స్వరూపుడు. అతడు తుష్టి పొందిన ధర్మార్థ కామ మోక్షములో ఎవరు ఏది కోరినా అది పొందుదురు. నియమములు ఆధ్యాత్మిక శ్రవణ ఆయుష్కరము, ఆరోగ్యకరము, కల్పకోటి పాపరాశకరము. రామాయణ శ్రవణం వలన సర్వదేవతలు, గ్రహములు, ఋషులు తృప్తి పడెదరు, పితరులు తృప్తి చెందెదరు. వైరాగ్య విజ్ఞానవంతము ఆర్వాచీనము అద్భుతము ఈ రామాయణము చదివిడివారు, వినుడివారు, రాసిడివారు ఆ నరులు ఈ లోకమును తిరిగి జన్మించను. పలుమార్లు వేదరాశిని మదించి తారక బ్రహ్మము రాముడు అని విష్ణు భగవాను రహస్యమూర్తి ఇది అని దేన్ని భూతనాథుడు తెలిపినను తెలుసుకును. అట్టి అఖిల శాస్త్ర సార సంగ్రహమును ఎత్తి సంక్షేపంగా తేటతెల్లంగా శ్రీరాముని కూడా శ్రీరాముని నిగూఢతత్వము అంతను తన ప్రియవు భవానికి భవుడు తెలిపెను. శ్రీహరి ఓం పరమాత్మే నమః. ఆధ్యాత్మ రామాయణం ఉత్తరకాండం ప్రారంభం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.